సాగు విధానంలో రైతులు ఎన్నో సవాళ్లు ఎదుర్కొంటున్నారు. పెట్టుబడి ఖర్చులు పెరుగుతున్నాయి. దిగుబడి ఆశించినంత ఉండట్లేదు. ప్రత్యామ్నాయ పంటల వైపు దృష్టి సారించట్లేదు. సేంద్రియ పద్ధతులకు వెళ్లకుండా ఖర్చులను మరింత పెంచుకుంటున్నాడు. దీంతో నష్టాలను చవిచూస్తున్నాడు. మరి వ్యవసాయం లాభసాటిగా మారాలంటే ఏం చేయాలి? అన్నదాతలకు పంటల సాగు విధానంలో మెళకువలు తెలిపేందుకు వ్యవసాయ శాస్త్రవేత్తలు వారి వద్దకే వచ్చి అవగాహన కల్పించేలా వినూత్న కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది.
ఆరుగాలం కష్టపడ్డా అన్నదాతలకు లాభాలు రావట్లేదు. పండించిన పంట తెగుళ్ల బారిన పడి దిగుబడి సగానికి సగం తగ్గిపోతోంది. ఇష్టానుసారం పురుగుమందులు కొట్టడంతో చీడపీడలు మరింత పెరుగుతున్నాయి. నకిలీ విత్తనాలతో నిండా మోసపోతున్నాడు. పంట సరిగ్గా పండక, దిగుబడి తగినంత రాక ఏం చెయ్యాలో తెలియక తల్లడిల్లుతున్నాడు. ఈ సమస్యలకు చెక్ పెట్టేందుకు అన్నదాతల ఇబ్బందులు తెలుసుకుని పరిష్కార మార్గాలు చెప్పేందుకు వ్యవసాయ శాస్త్రవేత్తలు వారి చెంతకే వెళుతున్నారు. ఇంకా యూరియా తక్కువగా వినియోగించడం, వాతావరణ సమతుల్యత పెంపొందించడం, నీటి వినియోగం తగ్గించుకునే విధంగా పంటల సాగు చేపట్టడం, వరి, పత్తే కాకుండా ఇతర ప్రత్యామ్నాయ పంటల సాగు తదితర అంశాలపై రైతులకు సంపూర్ణ అవగాహన కల్పించేందుకు ప్రభుత్వ ఆదేశాల మేరకు జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ఈ నెల 5 నుంచి జూన్ 13 వరకు వినూత్నంగా రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు పేరుతో అవగాహన కార్యక్రమాలు నిర్వహించనున్నారు. దాదాపు 400 మంది శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారులు, విద్యార్థులు బృందాలుగా ఏర్పడి రైతుల వద్దకే వెళ్లి అవగాహన కార్యక్రమాలు చేపట్టనున్నారు.
మే 5వ తారీఖు నుంచి జూన్ 13 వరకు 6 వారాల పాటు ప్రతి వారంలో ప్రతి శాస్త్రవేత్త ఒక ఊరును సందర్శించి ముఖ్యంగా ఒక 6 అంశాలపైన, అంటే యూరియా మోతాదును సిఫారసు మేరకే చాలా తక్కువ పద్ధతిలో వాడేటట్టుగా, రసాయనిక ఎరువులను చాలా సమతుల్య పద్ధతి లోపల వాడేటట్టుగా, దానికి ప్రత్యామ్నాయంగా ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ లాంటివి వాడేటట్టుగా, అదేవిధంగా ఏది కొన్నా సరే రైతులు అంటే వాళ్ళ పంట పురుగు మందులు కానీ ఎరువులు కానీ విత్తనాలు కొంటే రాని రసీదులను భద్రపరచుకోవడంలో ఉన్నటువంటి ఆవశ్యకతను వాళ్ళకి తెలియజేసేటట్టుగా, అదేవిధంగా చెట్లను పెంచుకోవడం ద్వారా ఇటు వాతావరణ సమతుల్యతను ఎట్లా కాపాడొచ్చు అనేటువంటి విషయం వాళ్ళకి తెలియజేసే విధంగా ఈ రకంగా ఒక 6 అంశాలపైన రైతులకు అవగాహన కలిగేందుకు గాను గ్రామాల లోపల తిరిగి రైతులకు అవగాహన కల్పించే కార్యక్రమం రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే పేరుతోటి జరుగుతూ ఉంది.
సాగు విధానంలో అధునాతన పద్ధతులు, డ్రోన్ వినియోగం మొదలైన వాటిపైన రైతులకు అవగాహన కల్పిస్తారు. ఈ కార్యక్రమం ద్వారా రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు చాలా వరకు పరిష్కారమవుతాయని శాస్త్రవేత్తలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అందరూ రైతులు ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నారు.